హల్లెలూయా. నాకు చాలా కాళ్ళ నొప్పి ఐదు నెలలు జాచేయింది వచ్చి చాలా భయంకరంగా ఏడ్చేదాన్ని. యేసు పరిశుద్ధుల మందిరంకు కొద్ది రోజులు వచ్చి మానుకున్నాం. మా భర్త దూరం అని గొనుగుతుంటే రాకుండా మధ్యలో మానేసేసినాను. ప్రభువా, ఎందుకు నాకు ఎప్పుడు అక్కడ పరిచర్య చేస్తుంటే బాగా వ్యాపారం జరుగుతుండే బాగుండేదని. కొద్ది రోజులు మానుకున్నప్పుడు వేరే మందిరంకి వెళ్తే మాకు వ్యాపారం కూడా జరగడం లేదు. ఎందుకు ప్రభు అని చెప్పి దేవుని దగ్గర నేను చాలా ఏడ్చేదాన్ని. ఏడ్చినప్పుడు రోజు ఎంత పెట్టినా కూడా మాకు పెట్టుబడికి కొంచెం ఆదాయంలో వచ్చేది. నాన్నగారు నేను ఎప్పుడు కన్నీళ్ళు ఇడిచి ప్రార్థన చేస్తాను. రోజుకు వచ్చేసి మాకు వ్యాపారం వ్యాపారంలో బొప్పాయి పళ్ళు అమ్ముతాం. రోజు ఏడు ఎనిమిది వేలు వ్యాపారం రోజు జరిగిస్తాడు మాకు దేవుడు. యేసు పరిశుద్ధుడు మందిరంలో చేసే కార్యాలు మేము ఎప్పుడు చూస్తున్నారు కదా అని చెప్పి నేను చాలా ఏడ్చేదాన్ని.
హల్లెలూయా.
యేసు పరిశుద్ధుడు మందిరంలో నిజంగా దేవుడు ఉన్నాడు, ఆయన మాట్లాడే దేవుడు అని నా భర్త కూడా చెప్తాను. నేను దేవుని పని చేయాలని ఈ రోజు కూడా రానని కోపగించుకుని ఇవన్నీ చేయాలా, దేవునికి నేను మాట ఇచ్చిన డెకరేషన్ చేయాలని కూడా తీసుకొని వచ్చినాను పొద్దున. ప్రభువా, నేను కాళ్ళ నొప్పితో అనుభవిస్తుంటే నీకు ఇష్టం ఉంది అని దేవునితో పెనుగులు అన్నాను. నాన్నగారు కూడా వచ్చి బుధవారం పొద్దున సాయంత్రం కన్నీళ్ళు ఇడిచి ప్రార్థన చేసినాడు. మోకాళ్ళు వంచుకొని నేను కూర్చోవాలంటే కూడా కూర్చొని సాధకాలు, ఎందుకు బ్రతకాల, నేను నీ మందిరంలో కాళ్ళు పెట్టి నేను నన్ను లేడి కాళ్ళ వల్ల తయారు చేస్తానని వాక్యంలో చెప్పినావు. నాకెందుకు లేడి కాళ్ళ లెక్కలేవి, ఇవి అనుభవించలే, నేను మందైనా తాగి సస్తాను, నేను వద్దు బ్రతకను, ఎందుకు నాన్న అని చెప్పి మా నాన్నకు కూడా ఫోన్ చేస్తే మా నాన్న పొద్దున సాయంత్రం నుంచి ప్రేయర్ చేసి ఫోన్లో కూడా రాత్రి కూడా నేను బాధగా ఏడిస్తే ఇక్కడ నుంచి నాన్న వచ్చి మా దేవుని మందిరంలోకి వచ్చి ఫోన్ ద్వారా దేవుడా స్వస్థత పరచనైనా నీ కుమార్తెనని నాయన ఎంతగానో బాగా ఏడ్చి ప్రార్థన చేసినాడు. చాలా వాసినది కాలు, నాన్న నడవలేని స్థితిలో ఉన్నది. ఇక్కడ వచ్చి పని చేస్తుంటే పని చేయలేని స్థితి అయింది. రెస్ట్ తీసుకుని అయినా ఇప్పుడు ఇప్పుడు కూడా అమ్మ ఏం పని చేయని వద్దు నువ్వు అని. చాలా దేవుడు ఈ దినాన్ని నన్ను బాగా చేసినాడు. కాలు ముడుచుకొని కూర్చొని నా మోకాళ్ళు ఇరిగిపోయినా సరే ఏస్తేరులేగా నేను ప్రార్థిస్తాను మోకాళ్ళు వేసి అని చెప్పి దేవుని సన్నిధిలో బలంగా మోకాళ్ళు వేయబట్టి నన్ను కింద కూర్చోలేకునంటే నాన్న కింద కూర్చో నాన్న నీకు బాగా చేస్తాను పైన వద్దని చెప్పినప్పుడు తగ్గించుకొని అంత పెద్ద అయిన నాన్న కింద కూర్చుంటే నేనెందుకు కూర్చోాలా గౌరిష్టిగా ప్రభు వద్దు నీ సన్నిధిలో నేను కిందనే కూర్చుంటా, నా కాళ్ళు ఈ దినాన ఇరిగిపోయినా సరే నీకు సాక్షిగా బ్రతుకుతా, నన్ను బాగు చేస్తాను.
హల్లెలూయా.
దేవుని దగ్గర ఎంతగానో ప్రాధేయపడని దేవుడు నాకు ఈ దినాన బాగా స్వస్థత చేసిన అంటే దేవుని మహాకృపను బట్టి దేవుడి కొద్ది వాకి కొద్ది చిన్నది సాక్ష్యాన్ని దీవించును గాక. ఆమేన్.
ఆమేన్. అతని వీళ్ళది పెసరాయి, ఇక్కడ పెసరాయి. వీళ్ళు ఊరు వదిలి కొన్ని సమస్యలు కూడా ఊరు వదిలి ఇక్కడ నంద్యాలకు వచ్చినారు. నంద్యాలకు వచ్చినప్పుడు పప్పాయి కాయలు మొదలుపెట్టినారు. అక్కడ గ్రౌండ్లో, అక్కడ మిషన్ కాంపౌండ్ గ్రౌండ్లో పెట్టినప్పుడు నేను బ్యాగ్ వేసుకొని పోతున్నా.
పోతున్నప్పుడు ఆయన జయమ్మ దైవజనులు ఉన్నట్టు అని నానా అనింది. ఎవరబ్బా నాన్న అంటే నన్ను చూడలేదు అమ్మాయిని ఎప్పుడు అంటే, సరేనైనా ప్రార్థన చేయి, ఇవి నష్టబాబతులు వస్తున్నాయి, పొలం అయితే అనేక సట్లకు పోయి మేము కాయలు తెస్తున్నాం కానీ అవి నష్టం వస్తున్నాయి ఎందుకని అన్నప్పుడు బాగా కన్నీళ్ళు అక్కడ ఇడిచి బజార్లో చూస్తుంటారు నాకు వైపు కన్నీళ్ళు ఇడిచి ప్రార్థన చేసినప్పుడు చక్కగా వ్యాపారం జరుగుతూ ఉంది. జరిగినప్పుడు ఒక భార్య పెసరాయికి సొంత ఊళ్ళో మీటింగ్ పెట్టాలని పెట్టించింది. ఆ ఊరికి పోతే ఆ జయమ్మకు ఒక శోధన, గిజ్జ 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 కనకలాడిపోతుంది అంటులు పడి అని. అప్పుడు పోయి కన్నీళ్ళు ప్రార్థన చేస్తే విడుదలైంది. ఆ గ్రామానికి పోతే ఆమెకు ఇప్పుడు కూడా నేను వద్దమ్మా ఒక గ్రామానికి కూడా అని చెప్తాను. ఆ ఊరికి పోతే ఒక భార్య ఇద్దరం వెళ్ళిపోయినాం పొలానికి. ఆ పాస్టమ్మ నేను వచ్చినాము, వీళ్ళు వచ్చినారు ఇద్దరు. ఆ బోరింగ్ కాడ ప్రార్థన చేయాలి, నీళ్ళు సంగరాలంటే పోయి ప్రార్థన చేసినాము. చేసి వచ్చినాము. ఈమెకు ఎంటరైంది ఒక శోధన. అంటే ఇంటికి వచ్చినామంటే గిజ గిజ తనకలన్నీ దొల్లి ఆడిపోతుంది. ఎందుకమ్మా అంటే ఏమో అని. ఏం రాజు ఎందుకంటే ఈ ఊరికి వస్తే ఖచ్చితంగా ఆమెకు అది ఉంది ఖచ్చితంగా. ఒక పారి ఎక్కడో ప్రార్థన చేసింది బిడ్డ, ఎందుకంటే నాయన చేయి పెడుతున్నాడు కదా నేను కూడా పెడదామని పెట్టి చేసింది. ఆ గ్రౌండ్లో ఆ మూల నుండి పంచరత్నం బాబు ఇంటికాడ నుండి ఈ గ్రౌండ్లోకి పప్పాయి కాయలు పెట్టలేక నర్సరీకి రాలేక పోయింది. ఒకరు బండి మీద తీసుకొచ్చి అమ్మ ఇట్లనే కాళ్ళల్లో వాసిపోయి నేను ఏడ్చింది. ఏడ్చినప్పుడు అప్పుడు పోయి ప్రార్థన ఇచ్చి దేవుడు చక్కటి స్వస్థత చేసి దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఎన్నో ఈ కుటుంబం పైన చేస్తూ ఉండాలి. చిన్న నేను పోయేటప్పుడు పోతా కదా ప్రార్థన చేయనైనా మర్చిపోతున్నావా అని, లేకుంటే వచ్చేటప్పుడు అమ్మ అర్జెంట్ ఉంది నేను పోతాను అంటే ప్రార్థన చేస్తా. చే ప్రార్థన అనేది ఈమెకి ఇష్టం ఉంది. తర్వాత ఇంట్లో కుటుంబం సపోర్ట్ ప్రార్థన లేదు, ఎందుకంటే జయముకు సపోర్ట్ ప్రార్థన లేదు కాబట్టి ఆ ప్రార్థన యేసు పరిశుద్ధుడి సంఘములో అనేక బిడ్డలు తీసుకురానికి కూడా సిద్ధపాటుగా ఉంది. ఎందుకంటే ఇక్కడ దేవుని కార్యాలు అవుతున్నాయి కాబట్టి వాళ్ళు కూడా మేలు పొందుతున్నారు. ఎక్కడ జంబులైనా ఆళ్ళగడ్డ అక్కడ నుండి ఇటు వచ్చినారు చూడండి. ఎందుకంటే దేవుని చేయనికి సిద్ధపాటుగా ఉండాలి, దేవుడు సాయం చేస్తాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు ఆశీర్వదించుగాక. మేము ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడమైన తండ్రి, నీ ప్రతిష్టమైన పాదాలకు స్తోత్రాలు, ఉన్నతమైన పాదాలకు స్తోత్రాలు. ఈ బిడ్డను దీవించి ఆశీర్వదించు, నీ బలమైన అభిషేకంతో నింపు. This God the most coming the తండ్రి నీకు స్తోత్రాలు. ఆ కుటుంబ పట్ల నీ కనికరం చూపించి వ్యాపార నిమిత్తం అంచెలంచెలుగా వ్యాపారం చేసుకుంటూ సువార్త చేయనికి కృప నీ బిడ్డకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు. నైనా నీకు వందనాలు. నేను నేను ఏ కీడు శోధన బిడ్డ పైన పడకుండా దూర పరిశీలన మహిమ పొందు. యేసునామములో ప్రార్థన చేసి అడిగి బతిమాలుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.